మేము నాగారం నుంచి వచ్చినాం.
ఓకే, మీ పేరు?
రమ.
రామా. అంటే ఇంత నామినేషన్ రోజే ఇంత ఎందుకు వచ్చారు అసలు? నామినేషన్ రోజే ఇంత తొందరగా అసలు చెప్పండి, పర్లేదు.
నవీన్ అన్న అంటే ఇష్టం కాబట్టి.
ఓకే, అంటే ఎందుకని ఆ ఇష్టం ఎట్లా ఏర్పడింది అసలు?
ఆయన మామూలుగానే మాకు చాలా మా ఏరియాలో చాలా డెవలప్మెంట్స్, ఈ ఎమ్మెల్యే కాకముందు నుంచే చాలా డెవలప్మెంట్స్ చేస్తున్నారు. ఇంక ఈయన ప్రభుత్వం ఆల్రెడీ నడుస్తుంది, మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన ఇప్పుడు ఇక్కడ విన్ అయితే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది కదా మాకు, ఆ విధంగా.
ఓకే, అంటే ఎమ్మెల్యేగా చూడాలని ఉందా మీకు?
అవును, ఖచ్చితంగా కాంగ్రెస్కే ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా మీ ఓటు కాంగ్రెస్ కేనా? అంటే ఆల్రెడీ అంటే సునీత గారు సింపతి ఓటు అని అంటున్నారు కదా.
లేదా ఎప్పటి నుంచైనా కాంగ్రెసే మేము, ఎప్పటి నుంచో కాంగ్రెస్, ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెసే.
ఓకే, మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా అందరికి?
రాలేదు కదమ్మా.
బతుకమ్మ చీరలు పంతొమ్మిదిని ఇస్తారంట.
ఇస్తా అన్నారా? ఓకే, అంటే ఖచ్చితంగా నవీనన్న నియోజకవర్గంలోనే రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు.
లే రావాలి అంతే.
ఓకే, అంటే అటు యూసఫ్ గూడ కావచ్చు, రహమత్ నగర్ అన్ని పనులు డెవలప్ ఏమైనా చేస్తున్నారా మరి వస్తే?
నా డెవలప్ చేస్తారనే కదా మేమందరం ఆయన విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాము. ఆయన వస్తారు, ఆయన మంచి డెవలప్మెంట్ చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే ఉంది కనుక మన ప్రభుత్వం బాగుంటుంది, ఆయన ప్రభుత్వం అని మేము అందరం నమ్ముతున్నాం.
ఓకే, అంటే నవీన్ అన్ననే ఎందుకు, నవీన్ అన్ననే ఎందుకు రావాలి జూబ్లీహిల్స్ లో?
ఇప్పుడు మన కాంగ్రెస్ చేస్తున్న ఫస్ట్ చూడడానికి హైడ్రా అవి జనాలు అందరూ ఏమనుకున్నా కానీ హైడ్రా వలన మన ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అలా చాలా పనులు ఫ్యూచర్ చాలా బాగుండేవి మన మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఆ ప్రభుత్వాన్ని మనం ఇంకా కొన్ని ఇంకా కొన్ని సంవత్సరాలు నడుపుకోవాలి, మనం నిలబెట్టుకోవాలి అంటే మనం నడపాలి, దాన్ని ముందుకి నడపాలంటే మన నవీన్ అన్న గారిని వాళ్ళని గెలిపించామనుకోండి, మన ప్రభుత్వం నడుస్తుంది, మనం కావాలనుకున్న గొప్ప ఫ్యూచర్ ముందు ముందు లభిస్తుంది.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు నాగమ్మ.
చెప్పరాదు, భయం అయితే బస్సులో నవీన్కి ఎత్తమని చెప్పు.
ఓకే, అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్న రావాలని ఉందా మీకు?
ఆ ఉన్నది.
ఓకే, నవీన్ నవీన్ అన్ననే ఎందుకు రావాలి?
మా బస్తీలో
ఎందుకు రావాలి?
మా బస్తీలో ఉన్నాడు, మాకు అన్నిట్లో ఆదుకుంటాడు అన్నీ చేస్తున్నాం మేము.
బస్తీలో ఉన్నాడని.
ఓకే
మా పిల్లలు చదువుల గురించి మా గురించి ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా మా బస్తీలో ఉన్నాడు, దగ్గర ఉన్నాడు, అన్నిట్లో ఆదుకుంటాడు, గెలిపిద్దామని గెలిపిస్తున్నాం.
ఓకే, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదా మీకు?
చేసి అయిపోయింది. ఇప్పుడు ఈయనకు ఛాన్స్ వచ్చింది కాబట్టి ఈయనకు వెయ్యాలి.
ఓకే
అట్లా మా బస్తీలో కదా, మా బస్తీలో మేము వేసి నిలబెట్టుకొని ఆయనతో మేము కొట్లాడి పనులు చేయించుకుంటాం.
కదా అట్లనే
ఓకే, అంటే మీకు అర్హత ఉంది, రైట్ ఉంది, హక్కు ఉంది.
ఆరాతుంది మాది ఇంటి, ఆయన ఇంటి పక్కకే యాదగిరినగరే మాది.
ఓకే,
ఆయనతోటి మేము కొట్లాడుతున్నాం. పిల్లలు చదువుల గురించి అయినా, ఆపది ముసలోళ్ళు శాతగానోళ్ళు అయినా దేనికైనా పది రూపాయలు కొడుకులు పెట్టకుండా ఆయన పెట్టగలుగుతాడు. అట్లా ఆయనకు మూడు సార్లు ఛాన్స్ ఇచ్చినాం, అయిపోయింది. ఈయన కూడా ఒకసారి ఇవ్వాలి కదా అట్లా, అందుకనే ఆయనకే గెలిపియాలని
అవునవును. ఆయన మాగంటి గోపినాథ్ ఏమైనా చేశారా మరి మీకు?
చేసిండు, చేసకారు చేసిండు, ఆయన గెలిపించినాం, అయిపోయింది. ఇప్పుడు ఈయనకు కూడా చేయించుకుంటాం, గెలిపిస్తాం.
అంటే నవీన్ అన్న ఆయన కంటే ఎక్కువ ఏమైనా చేస్తారని అనుకుంటారా?
చేసిండు,
మా మనిషి ఆయే, మా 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 మనిషి ఆయే, మా ప్రజలలో ఉన్నాయే, మమ్మల్ని చూసినోడు ఆయే, మమ్మల్ని ఆదుకున్నోడు ఆయే.
చేస్తున్నానే గెలిపియాలంటున్నాం.
మా గణపతికి అయినా దేనికైనా మాకు ఇస్తారు.
అంటే నవీన్ యాదవ్ గారిని మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారా?
మేము మేము ఇక్కడనే మేము ఇక్కడనే ఉంటాం.
ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిండు, మేము ఇక్కడనే ఈ బస్తాలు ఇక్కడనే.
మేము మా మా కొడుకు అయినా నేనైనా మా ఆయన అయినా ఇక్కడనే ఉంటాం మేము.
ఓకే, అంటే చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూనే ఉన్నారు మీరు.
తెలుసు తెలుసు తెలుసు.
ఈయన పుట్టి ఈయన పెరిగిండు కదా, వాళ్ళ సొంత ఊరే ఊరు కదా.
ఆయన పెళ్లికి కూడా పోయినాం, పెళ్లికి కూడా పోయినాం.
ఆయన ఊరు ఇదే, ఈసుపుగూడే, వేరే ఊరు కాదు.
ఇదే ఊరు.
ఓకే
ఈయన పుట్టి వాళ్ళ నాన్నలు వాళ్ళ సొంత ఊరే హైదరాబాద్, ఇక్కడ ఈసుపుగూడ.
ఓకే.
మేము ఆనాడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి మంచోడు, గెలిపిస్తాం, అన్ని పనులు చేయించుకుంటాం.
ఒక ఛాన్స్ ఇద్దాము, గెలిపించుకుందాము, ఏదొచ్చినా
అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నవీన్ యాదవ్ గారి పట్ల మీకున్న రెస్పెక్ట్ ఏంటి?
మా మనిషి మా మనిషి మా ప్రజల మనిషి.
ఓకే.
వీళ్ళు మమ్మల్ని చూసి రోజు ఆ రాగి దగ్గర పోతూ ఉంటాం మేము.
ప్రజల మనిషి ఆయన.
ప్రజల మనిషి, వాళ్ళ భార్య వాళ్ళ నాయన అందరు మాకెరికే.
బతకటానికి వచ్చిన వాళ్ళని కూడా మంచిగా ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకో, బిజినెస్ పెట్టుకున్నా మంచిగా బతకాలి అది ఇది అని అంటాడు.
ఆ.
దౌర్జన్యం ఈయనకి ఏం లేదు.
తెలియదు తెలియదు తెలియదు.
ఎవ్వరు బతకటానికి వచ్చినా అందరు బతకాలి, ఏ షాపులు పెట్టుకున్నా పెట్టుకోండి అని చెప్తాడు.
బంగారం బంగారం కొడుకు అమ్మా.
ఆ. అంటే నవీన్ గారు బంగారం అంటారు ఇప్పుడు మీరు.
మంచోడు.
Okay, thank you.
ఏదొచ్చినా మాకు దగ్గరకు వచ్చేసి మాకు అందుబాటులో ఉండి ఏదైనా చేస్తాం చూస్తామని అంటున్నాడు కాబట్టి ఈ ఒక్కసారి ఆయనకి ఛాన్స్ ఇచ్చి చూసుకుందాం. ఎందుకంటే మా మనిషి కదా, మా గల్లీ పక్కన మనిషి కాబట్టి గెలిపించుకుందాము. వేస్తే మనకు కూడా అవకాశం ఉంటుంది. అయినా ఇంకా నెక్స్ట్ అయినా కానీ వాళ్ళ నాన్నగారు కూడా చేసిండు ఎన్నో సంవత్సరాలు, ఆయనకి ఇంత అవకాశం రాలేదు. ఈసారి నవీన్ యాదవ్ గారు నిలబడ్డారు, ఆయన గెలిపించుకుందాం, మా ఇంటి మనిషిగా గెలిపించుకుందాం అన్నట్టు మేము ఈయనకి సపోర్ట్ చేస్తాం.
అమ్మ ఇప్పుడు ప్రచారం మొదలు పెట్టారా మరి?
ఓకే,
ప్రచారం మొదలు పెట్టారా అన్నగారు? ప్రచారం మొదలు పెట్టారా?
మొదలు పెట్టారు కదా, చేస్తున్నారు.
పెట్టారా? అంటే ఎలా చెప్తున్నారు ప్రచారంలో, ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తున్నారు?
ఏం చెప్తున్నాడు అంటే మీ ఇంటి మనిషిగా నేను నేను అన్ని సమస్యలు చూసుకుంటాను, మీరు నాకు నన్ను గెలిపించండి, మీ ఇంటి మనవడుగా కొడుకుగా నన్ను గెలిపిస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు వచ్చినా, మీ గల్లీలో ఏ సమస్యలు వచ్చినా మేము చూసుకుంటానమ్మా, నేను అన్ని ముందుండి చూసుకుంటా చేస్తుంటా అని అని చెప్పేసి అన్నాడు.
రైట్ అమ్మా, thank you.
చేస్తున్నాడు. ఓకే.
అన్న అసలు ఇంత అభిమానం ఉంటే తప్ప స్కూటీ మీద ఈ పొజిషన్ లో ఉండి కూడా మీరు నామినేషన్ ర్యాలీకి వెళ్తున్నారు, అసలు ఎందుకని?
మంచి వ్యక్తి, బీదోళ్ళని ఆదుకున్న మనిషి, పార్టీలు ఉన్నా లేకున్నా ప్రజల సేవ చేసుకుంటా మంచిగా అందరూ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరికీ సాధ్దారి ఇచ్చుకుంటా కులం మతం లేకుండా మంచిగా అన్ని ప్రజల్ని చూసుకుంటాడు. పార్టీలో లేనా కూడా ప్రజల సేవ చేస్తాడు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు నేను పది సంవత్సరాలు పనిచేసిన, నాకు బండి ఇస్తా అన్నారు, డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, ఏమి ఇవ్వలే. దానివల్ల నేను అజరుద్దీన్ ఎలక్షన్లో నేను కాంగ్రెస్లో జంప్ అయినా. దానివల్ల నవీన్ యాదవ్ మంచి వ్యక్తి, మంచి మంచి అని ఆయన దగ్గర మేము పనిచేస్తున్నాం. ఈ వన్ సైడ్ మొత్తం బీసీ మైనార్టీ మొత్తం అన్ని కుల మతం అందరూ ఏం నవీన్ యాదవ్నే మెచ్చుకుంటున్నారు. మేము తప్పకుండా నవీన్ యాదవ్ని గెలిపిస్తాం, మంచిగా ఇచ్చేస్తాం.
రైట్.
అంటే ఏమనిపిస్తుంది నామినేషన్ లో గెలు అంటే పోటీలో గెలుస్తారా బీఆర్ బీజేపీ?
తప్పకుండా కళ్ళు మూసుకొని గెలుస్తాడు. ఆయన తిరిగే అవసరమే లేదు. ఇంటింటి డోర్ టు డోర్ మేము క్యాన్వేజింగ్ చేస్తున్నాము. ఆయన తిరగక ముందే గెలిచిపోతాడు. ప్రజల్ని చూసి మీరు కూడా అనుకోవాలి తప్పకుండా గెలుస్తాడని. అది దానివల్ల మేము నవీన్ యాదవ్ను చాలా మంచి వ్యక్తి, మంచి మంచి అని అందరికీ హెల్ప్ చేస్తాడు, పార్టీలో ఉన్నా లేకున్నా కూడా. దానివల్ల మేము లైక్ చేసి అందరు దీంట్లో కాంగ్రెస్లో పనిచేస్తున్నాం. మన రేవంత్ రెడ్డి शुक्रिया अदा करता हूँ मैं रेवंत रेड्डी साहब को कि सी एम साहब को कि नवीन यादव को टिकट दिए। हम बहुत लाइक करते, बहुत समझ के काम करते। वो हिसाब से रेवंत रेड्डी साहब का, सी एम साहब का शुक्रिया अदा कर रहा हूँ। पूरे मिनिस्टर, ऑल मिनिस्टरों का शुक्रिया अदा कर रहा हूँ मैं कि <clears throat> नवीन यादव को सीट दिलाए, टिकट दिलाए।
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.